ఉగాది నుండి మిథున రాశి వారి లైఫ్ ఇదే 10 సంవత్సరాల పాటు తిరుగులేదు, తిరుగులేని అదృష్టాన్ని వీరు పొందబోతూ ఉన్నారు. వీరి జీవితంలో నక్క తోక తొక్కినట్లుగా మారబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఉగాది నుండి మిథున రాశి వారి లైఫ్లో ఏం జరగబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. బాల్యం నుండి కూడా ఎన్నెన్నో కష్టాలు, ఎత్తుపల్లాలు చేస్తూ ఉంటారు. జీవితానుభవము, అనేక రంగాల గురించిన అవగాహన వీరికి చిన్నతనం నుండే అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. మిథున రాశి వారికి ఈ సమయంలో మీ మీ రంగాల్లో ప్రోత్సాహకరమైన వాతావరణం ఏర్పడుతుంది. నూతనమైన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. బంధువులతో ఆనందంగా గడుపుతారు. ఇష్టదేవత ఆరాధన శుభప్రదం. ప్రారంభించబోయే పనులలో మంచి ఫలితాలు ఉన్నాయండి. అవసరానికి సహాయం చేసేవారు కూడా ఉన్నారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. శుభవార్తలు కూడా వింటారు. ముఖ్యమైన కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. మిత్రబలం పెరుగుతుంది. ఒక్క వార్త మీ యొక్క మానసిక స్థితిని పెంచుతుంది. పెద్దల సహకారం పూర్తిగా అందుతుంది. కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. శ్రీ లక్ష్మీనామ స్మరణ మీకు ఉత్తమ ఫలితాన్ని ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. అసలు ఉగాది నుండి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుందో ముఖ్యంగా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ మిథున రాశి ఉద్యోగులకు ఉగాది నుండి కూడా ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్ళు, ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అంతేకాకుండా రైతాంగం మరియు సినీ రంగాల వారికి ఈ సంవత్సరం మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కృషికి తగినటువంటి ఫలితం కూడా లభిస్తుంది. మిథున రాశి విద్యార్థులకు 2024 సంవత్సరంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. రాజకీయ నాయకులకు ఈ 2024 సంవత్సరం ప్రతికూల ఫలితాలు అయితే కలుగును. ఆర్థిక పరంగా వీరికి చాలా అనుకూలంగా అయితే ఉండబోతూ ఉంది. అనవసర ఖర్చులు నియంత్రించుకోవాల్సి ఉంటుంది. మిథున రాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. గత కొంతకాలముగా ఎదురైన అనారోగ్య సమస్యల నుండి ఈ సమయంలో బయటపడతారు. ఆరోగ్యపరంగా మిథున రాశికి చెందిన వారికి సంవత్సరం కొంత అనుకూలం మరియు సత్ఫలితాలను కలిగించును. మిథున రాశికి చెందిన వారికి 2024 సంవత్సరం మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే కనుక దక్షిణామూర్తి వారిని పూజించాలి. బుధవారం రోజు దక్షిణామూర్తి స్తోత్రం, విష్ణు సహస్రనామ స్తోత్రం వంటివి పారాయణం చేయాలి. గురువారం రోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించి పూజించడం వలన మరిన్ని శుభ ఫలితాలు అయితే కలుగుతాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అంతేకాకుండా ఈ మిథున రాశి వారి జీవితంలో ఈ సమయంలో అతి ముఖ్యమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. వీరు వీరి జీవితంలో ఇప్పటి వరకు చూడలేనటువంటి అదృష్ట ఫలితాలను కూడా చూడబోతూ ఉన్నారు. వీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె కాబోతూ ఉంది. మిమ్మల్ని ఇప్పటి వరకు కూడా చీ కొట్టిన వారే మీ కాళ్ళు మొక్కుతారు. అసలు మిథున రాశి వారికి ఈ ఉగాది నుండి కూడా వీరి జీవితం మొత్తం మారిపోతోంది అని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. అసలు ఉగాది నుండి కూడా మిథున రాశి వారి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారు రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే వీరి జీవితంలో మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా తన గతం గురించి తాము ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థితికి వస్తారు. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రాశివారు ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత ఈ రాశివారు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. ఈ రాశివారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరుల గుట్టు వీరు తెలియకుండా దాచి ఇతరుల గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షములా నడుచు వ్యవహారంలోని చక్కదిద్దుకు వీరు తమ యొక్క చాతుర్యంతో సరిదిద్దుతారు. ఈ రాశివారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయానికి సంబంధించిన వృత్తులు యందు రాణిస్తారు. గ్రంథ రచన చేయుట, అనువాదం చేయుట, పత్రికల్లో రచనలు చేయుట యందు వీరు నేర్పరులు. మిథున రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. ఈ మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితోనూ వివాహము మరి ఒకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ ఇటువంటి విషయాలు ఎవరికి తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు.
మిథున రాశి వారికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించుట జరగవలెను. ఈ రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావాన్ని మార్చుకున్నట్టు వెన్నతో పెట్టిన విద్య, ఇతరులను అర్థం చేసుకునేటలో, మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరచుట యందు చక్కటి నైపుణ్యం ఉంటుంది. వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి విశ్వాసం ఎక్కువ. శుక్రదశ, శని దశ యోగవంతమైన కాలము. ఈ దశలలో మంచి ఫలితాలు సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు కూడా మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. వీణ లాంటి వాయిద్యముల్లో వీరికి మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాల అలంకారములు యందు చక్కటి ప్రావీణ్యం ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో కూడా వీరికి ప్రత్యేకమైనటువంటి కౌశలం కూడా కనిపిస్తుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మిథున రాశికి చెందిన వారికి పసుపు, ఊదా రంగు మరియు నీలం రంగులు కలిసి వచ్చే రంగులు. ఈ రంగుల వస్త్రాలను ధరించడం ద్వారా వీరు మానసికంగా ప్రశాంతతని పొందుతారు. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. ఉద్యోగస్తుల పనులలో అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. ప్రతిరోజు రాహుమంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు, పేదవారికి దానం చేస్తే మంచిది. మీ పనులలో ఆటంకాలు తొలగిపోవాలంటే నిత్యం వినాయకుడిని పూజించండి. వినాయకుని మంత్రాలు, స్తోత్రాలు పఠించండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.